మంది ఉన్నారు.
అడుగడుగునా హిందువుల్లో చాలా మంది మంచి వాళ్ళు ఉన్నారు. చాలా మంది మోస్ట్ ఆఫ్ ఆల్ మంచి వాళ్ళు ఉన్నారు హిందువుల్లో. చిన్నజీయర్ స్వామి లేరా?
అవును. అదే చెప్తున్నాను.
గరికపాటి గారి ప్రవచనాలు చెప్పరా?
అవును.
ఆయన ఎందుకు ఎవరో విమర్శించలేట్లేదు పాస్టర్లు?
హ్మ్.
రాధా మనోహర్ దాస్ని, కరుణాకర్ సుగ్గున, లలిత్ కుమార్ని ఎందుకు ఇట్లా చేస్తున్నారు?
తప్పుగా అనుకుంటారు. చిన్ని జె చె చిన్న జీయర్ స్వామిని
చిన్నజీయర్ స్వామి గారు ఏ రోజన్నా ఇతర కులాలని, ఇతర మతాలని ఎక్కడైనా దూషణలు చేశారా?
హ్మ్.
గరికపాటి గారు ఎక్కడైనా దూషణలు చేశారా?
హ్మ్. వా వాళ్ళ పనేంటి?
చెప్పండి.
వాళ్ళ పని మీ మీరు చెప్పండి.
ఏంటి వాళ్ళ పని ఏంటి చెప్పండి? రంగరాజన్ గారు దూషణలు చేశారా? ఇప్పుడు ఆయన మీద దాడి జరిగింది.
మ్ వాళ్ళ పనేంటి మీరు చెప్పండి. హ్మ్.
కులాలకు మతాలకు బ్రదర్ షఫీ గారు వెళ్ళి పలకరించలేదా?
నాకు ఆ వీర రాఘవ ఆ వీరరాఘవరెడ్డి ఆ వీరరాఘవరెడ్డి నాకు కూడా పరిచయమే.
మందా కృష్ణమాదిగ గారు వెళ్ళి పలకరించలేదా? ఆ! ఆ!
వీరరాఘవరెడ్డితో మేము కలిసి కేడీఆర్ కృష్ణధామ రక్షణలో చేసిన వాళ్ళమే. వాడు మాట్లాడితే గోత్రం, గోత్రం, గోత్రం అంటాడు. మేము రెండు, మూడు సార్లు చెప్పిన వాళ్ళం.
ఇప్పుడు రంగరాజన్ రంగరాజన్ గారు ప్రధాన పండితుడేగా చిలుకూరు బాలాజీ టెంపుల్కి.
ఈ గోత్రాలు, కులాలెందుకు? అవును. అవును.
ఎన్నో ఏళ్ల ఎక్స్పీరియన్స్ ఉంది కదా!
అవును.
ఉంది కదా!
ఉంది.
మరి ఆయనకి అరే పరమతాలకు మాకెందుకు, మేము ఎందుకు దగ్గరకు రానివ్వాలని ఎందుకు అనుకోలేదు ఆయన? షఫీ గారిని ఎందుకు ఆహ్వానించాడు?
హ్మ్. హ్మ్.
ఎందుకు హగ్ చేసుకున్నారు?
హ్మ్.
షఫీ గారు ఏ క్యాస్ట్?
మేము మీకు అర్థం కానటువంటి విషయం ఏంటంటే షఫీ గారిని మీకు ఫస్ట్ ఒక పాయింట్ చెప్పాను.
అంటే నేననేది నాకెందుకు అర్థం అవ్వదు? నేను సమాజంలో చాలా ఎదుర్కొన్నాను.
చెప్ చెప్పాను చెప్పండి.
నాకెందుకు అర్థం అవ్వదు? మీలాంటి వాళ్ళు కులాల మధ్య, మతాల మధ్య గొడవలు పెట్టి మనుషుల మధ్య ఉన్నటువంటి ఆ ఏదైతే ఉన్నాయో ఆ బాండింగ్, రిలేషన్, మంచి రిలేషన్ మీలాంటి వాళ్ళు పాడు చేస్తున్నారు.
పాడు చేసేది పాస్టర్.
శాంతి భద్రతలకు విఘాతం కలిగేలా రెచ్చగొట్టేలా మీరు ఒకటే పెట్టుకున్నారు.
ఓకే. నేను చెప్తాను ఆగండి. ఓకే.
ఈజీ మనీకి అలవాటు పడ్డారు మీరంతా.
ఓకే. ఓకే.
హ్మ్.
అయిపోయింది గదా!
చెప్పండి.
మాకు చెప్పేది ఉందా? నాకు టైమ్ ఉందా?
చెప్పండి.
లేదా?
చెప్పండి. చెప్పండి.
మళ్ళీ మ మళ్ళీ మధ్యలో మీరు ఇన్వాల్వ్ అవుతారు.
అంటే మీరు పొంతన లేకుండా సమాధానం చెప్తున్నారు.
మీరు అడగాలనుకుంది మొత్తం అడగండి.
అందుకే నా ప్రశ్న వస్తుంది.
పొంతన లేకుండా కాదు.
ఆ! ఇప్పుడు నేనేం అడిగాను?
నేను సరైన ఆన్సర్ చెప్తా.
రంగరాజన్ గారు ఒక హిందూ.
ఇంటర్వ్యూ స్టార్టింగ్‌లో ఇంటర్వ్యూ స్టార్ట్ అవ్వకముందే నేను మీకు ఒక మాట చెప్పా.
హ్మ్. హ్మ్.
బ్రదర్ షఫీ గారితో మీరు ఇంటర్వ్యూ చేశారు గదా!
అవును.
బ్రదర్ షఫీ గారిని కలిసే అవకాశం ఉంటే చెప్పండి. నేను కూడా కలుస్తానన్నా.
అన్నారు.
ఎందుకంటే ఆయన ఇచ్చినటువంటి మోటివేషనల్ స్పీచ్ నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. ఫాలో అవుతాను.
హ్మ్.
నాకు బాగా అభిమానం.
హ్మ్. హ్మ్.
ఫస్ట్.
హ్మ్.
తర్వాతొచ్చేసి ఆహ్, మనము అబ్దుల్ కలాంని మేము గౌరవిస్తాం. అబ్దుల్ కలాం ఫోటోలు కూడా మేము పెట్టుకుంటాం.
హ్మ్.
ఆయన ముస్లిం మతం అయ్యుండొచ్చు.
హ్మ్.
బట్ అతను చేసినటువంటి దేశానికే ఆహ్, గొప్ప సైంటిస్ట్ గాను, పొలిటికల్ గాను చెప్తాను.
హ్మ్. గు- మీ గురువు గారి బాటలో బాగానే చెప్తున్నారులే మీరు కూడా. రాధా మనోహర్ దాస్ లాగా మీరు కూడా బాగానే చెప్తున్నారు.
వినండి, వినండి. మేము అది పక్కన పెట్టండి ఫస్ట్.
ఆయన సైంటిస్ట్ కాబట్టి, అదే ఆయన ముస్లిం కాబట్టి, ఆయన సైంటిస్ట్ కాబట్టి బాగానే లాజిక్లు మాట్లాడుతున్నారు.
సైన్స్ వినండి. ఆ! అన్ నేను, నేను జనాలతో వెళ్ళిన మాటలలో చాలా వీడియోలు నేను చూపిస్తా.
హ్మ్. హ్మ్.
క్రైస్తవులందరూ మన వాళ్ళే. వాళ్ళు బయట దేశం నుంచి రాలేదు.
హ్మ్.
కానీ వాళ్ళకు తెలిసో తెలియక వెళ్లారు. వెళ్లి వాళ్ళు మీకిప్పుడు దూరం అవుతున్నారు.
హ్మ్.
వాళ్ళని కూర్చోబెట్టి
ఎందుకు వెళ్ళారు? మీకు తెలిసిన ఆలో- నాలెడ్జ్ ప్రకారం హిందువులుగా ఉన్నటువంటి క్రైస్త హిందువులుగా ఉన్నటువంటి వాళ్ళు క్రైస్తవ మతాల్లోకి ఎందుకు వెళ్ళారు చెప్పండి?
ప్రలోభాలకి, ప్రలోభాలకయ్యారు.
మీకున్న నాలెడ్జ్.
వాళ్ళు ప్రలోభాలు అదే ఆశాభయం ప్రలోభాలు అవుతున్నాయి గదా!
ఏం ప్రలోభాలు?
ఇప్పుడు చస్తే పరలోకం వస్తుందా లే ఆ!
ఎందుకు రానివ్వలేదు? ఎందుకు వెళ్ళారో తెలుసా చెప్పనా?
హ్మ్.
ఆ రోజుల్లోనే గుడిలోకి వచ్చిన వాళ్ళని గుడిలోకి రానివ్వకుండా, అంటే బ్రిటిష్ వాళ్ళు వాళ్ళకి గుడి గుడిలోకి రానిచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
చదువు చెప్తాను, చదువు నేర్చుకుంటానంటే చదువు చెప్పనివ్వకుండా వాళ్ళు పక్కన పెట్టారు కాబట్టి, బ్రిటిష్ వాళ్ళు వాళ్ళని హక్కును చేసుకున్నారు, చదువు చెప్పారు కాబట్టి అలా వెళ్ళారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రోజు మీరే గనక రానిచ్చుంటే ఈ రోజు ఇలాగా వేరే వేరే ఇంటి వైపు చూసేవాళ్ళ?
నేనే హ్మ్.
ఈ ఇంటి వైపు అడుక్కోవటానికి వెళ్ళినప్పుడు ఆ ఇంటి వాళ్ళు అన్నం పెడితే ఆ ఇంటి దగ్గరే ఆగిపోయేవాళ్ళు.
హ్మ్.
ఆ ఇంటి వాళ్ళు అన్నం పెట్టలేదు కాబట్టి పక్కింటి వైపు తొంగి చూశారు, ఆ ఇంట్లో వాళ్ళు అన్నం పెట్టారు.
హ్మ్.
అదే నువ్వు ఫస్ట్ ఇక్కడే ఇంటి దగ్గర పెట్టుంటే రెండో ఇంటికి అడుక్కొని వెళ్ళి అన్నం తినాలన్న ఆలోచన ఎందుకు వచ్చేది?
ఓకే.
హ్మ్. చెప్పండి.
ఇప్పుడు ప్రశ్న అయిపోయింది కదా!
హ్మ్. అంటే మీకు దీని మీద కూడా నాలెడ్జ్ లేదు.
ఓ పని చేయండి.
దీని మీద కూడా వాళ్ళెందుకు మారారు అంటే ప్రలోభాలు.
చెప్తాను ఆగండి.
ఆ రోజుల్లో ఏం ప్రలోభాలుంటాయి?
ఓకే. నేనేమంటున్నా అంటే, నేనెళ్తాను, మీరొక్కరే మాట్లాడుకుంటా ఉండండి.
ఆ!
నేను యూట్యూబ్‌లో చూస్తాను. ఎదు నాకు అవతల వాళ్ళకి సమాధానం చెప్పే సమయం ఇవ్వాలి గదా!
అరే! ఎ ఇప్పుడు నేను అడిగిన ప్రశ్నకి మీకు మీ దగ్గర నాలెడ్జ్ మీ సబ్జెక్ట్ లేదు.
సమాధానం లేకుండా మీరు అదే కాదు సబ్జెక్ట్ లేదని మీరెట్లా డిసైడ్ అవుతారు? మరి సబ్జెక్ట్ లేనప్పుడు నన్నెందుకు పిలిచారు?
ఆ! మరిప్పుడు నేనేం అడిగాను చెప్పండి ప్రవీణ్ గారు?
ఇప్పుడు నన్నెందుకు పిలిచారు ఇక్కడికి?
నేను ఆగండి. నేను ఇంటర్వ్యూ కోసమే పిలిచాను.
మీరిప్పుడు గుడికి రానివ్వలేదు. అవును. ఇంటర్వ్యూ కోసం పిలిచారు. మీరు ప్రశ్న అడిగారు.
ఆ!
మీరు జ మీరు ప్రశ్న అడిగినప్పుడు అదేనండి.
గుడు హిందువులుగా ఉన్నటువంటి చాలా మంది క్రైస్తవంలోకెళ్లారంటే ప్రలోభాలు అంటున్నారు. ఏం ప్రలోభాలు?
నేను చెప్తున్నా. చెప్తున్నా గదా!
ఆ!
మరి మీకు ఫస్ట్‌లో చెప్పలేదా?
చెప్పండి.
మనుషులు ఆశ, భయము అని రెండుంటాయండి.
ఆ! ఆ!
వాళ్ళు ఫ్రీ ఇప్పుడు నాకు ఆన్సర్ చెప్పకుండా మీరే ఎంతటి నేను మ నేను చెప్పిస్తే మళ్ళీ మా మధ్యలో అవుతున్నారు.
ఈ ఈ ఈ దేశంలో ఇప్పుడు క్రైస్తవులుగా ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు హిందువులే.
నేను చెప్తే మీరు మధ్యలో ఇన్వాల్వ్ అవుతుంటే ఆ!
ముస్లింలుగా ఉన్న వాళ్ళందరూ కూడా హిందువులే.
ఫస్ట్ అది ఆపండి.
అందరూ హిందువులే.
ఫస్ట్ ఒక నిమిషం ఆగండి.
ఆ!
Please I am sorry. ఇందాక మాట్లాడిన దానికి నేను సమాధానం చెప్తాను ఫస్ట్.
చెప్పండి. చెప్పండి.
ఇప్పుడు మీకు ఫోను చేయంగానే ఏమొస్తుంది? ఆహ్, ఎవరన్నా మీకు ఆన్‌లైన్‌లో బెట్టింగ్ అని చెప్పంగానే వాళ్ళు నమ్మకండి, మీరు మోసపోకండి అని చెప్పేసి అలర్ట్ చేస్తుంది గవర్నమెంటు.
అవును. అవును.
అయినప్పటికి కూడా మో మోసపోయిన వాళ్ళు లేరా? లక్ష లక్షలు మోసపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారా?
ఉన్నారు. ఉన్నారు.
అవునా కదా? అయినా గవర్నమెంట్ ఏం చేస్తుంది? అలర్ట్ చేస్తుంది. అలర్ట్ చేసినా మోసపోతున్నారు.
హ్మ్.
అది ఫస్ట్ పాయింట్.
హ్మ్.
ఇక్కడ కూడా మేము అలర్ట్ చేస్తున్నాం. ఈ మతంలోకి వెళ్తే ఆశ, ఈ పరలోకమనే ఆశ, నరకం అనే భయంలోకి మీరు వెళ్ళకండి.
హ్మ్.
అదంతా హంఫట్టు. ఇది మధ్యలో వచ్చింది. మేము ఇది అలర్ట్ చేస్తున్నాం.
హ్మ్. హ్మ్.
అలర్ట్ చేస్తే క్రమంలోనే మేము చేసే పోరాటం ఫస్ట్.
హ్మ్.
సెకండ్ వచ్చేసి గుడికి రానివ్వలేదని చెప్పేసి మీరంటున్నారు. నేను ఒక ఎస్సీ మాల, నా సర్టిఫికేట్ చూపిస్తాను.
హ్మ్. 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 హ్మ్.
నన్ను గుడికి రానివ్వడం మాత్రమే కాదు, ఒక గుడికి, ఒక గుడి ఓపెనింగ్‌కి ఆ గుడిలో ఉన్న ప్రధాన పూజారులు మా ఎక్స్ క్రిస్టియన్ టీమ్‌ను ప్రత్యేకంగా గెస్ట్‌గా ఆహ్వానించారు.
ఎప్పుడు?
ఇప్పుడే విజయనగరం జిల్లాలో.
అప్పు ఆ!
నేను చెప్తాను ఆగండి.
ఇప్పుడు. ఆ!
పూర్తిగా అవ్వనివ్వండి.
ఇప్పుడు ఆహ్వానించారు.
ఒకప్పుడు ఏదైతే జరిగిందో నేను ఆన్సర్ ఇస్తున్నాను.
హ్మ్.
అది మీకు సాటిస్ఫాక్షన్‌గా ఉందా లేదా అనేది తర్వాత నాది నాది కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు చెప్పేసేయండి ఫస్ట్.
ఎక్ ఆ! ఆ! హ్మ్.
ఇప్పుడు గుడికి రానివ్వలేదని ఎవరైతే అంటున్నారో, మా దాంట్లో ఎస్సీ ఎస్ఆర్‌సీపీ అధ్యక్షులు మోహన్ గారు మేము కలిసి కూడా పోరాటం చేసాం.
హ్మ్.
పలానా చోట గుడికి రానంటే ఇటువంటి పూజారి మీద మేము దగ్గరుండి కేసులు వేయించిన క్షణాలు ఉన్నాయి.
హ్మ్.
నా దాంట్లో కూడా కొన్ని రికార్డులు పెట్టాను. నేను ఒకప్పుడు గుడికి రానివ్వనంటే ఎ ఎవడు గుడికి రానివ్వలేదు, ఆ పూజారి ఆ గుడి అడ్రస్ చెప్పు, ఆ పూజారి ఫోన్ నంబర్ చెప్పు, నేను వచ్చి ఆ పూజారి మీద కేసు పెడతాను అన్న కూడా సందర్భాలు నా ఛానెల్‌లో వీడియోలు కూడా ఉన్నాయి.
హ్మ్.
ఆడియోలు కూడా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
కొంతమందితో మాట్లాడింది.
హ్మ్.
ఇప్పుడు కుల వివక్ష ఒకప్పుడు హిందుత్వంలో ఉంది.
హ్మ్.
ఒకప్పుడు హిందుత్వంలో కూడా మూఢనమ్మకాలు ఉన్నాయి.
హ్మ్.
ఒకప్పుడు హిందుత్వంలో కూడా చేతబడి నమ్మేటోళ్ళు కూడా ఉన్నారు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి ఈ కాలంలో, ఈ సమాజంలో కాలాన్ని బట్టి చాలా వరకు మారిపోయింది.
హ్మ్.
చాలా వరకు సమాజం మారింది. కానీ ఇవి ఇంగా ఇంగా గుర్తు చేస్తూ ఇప్పుడు ఉన్నటువంటి బ్రాహ్మణులలో నాకు చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు.
హ్మ్.
వాళ్ళలో ఎవరికి ఏ కుల వివక్ష లేదు. ఎక్కడన్నా మతము ఈ కుల వివక్ష అనేది ముసలి వాళ్ళకి.
మీలాంటి వారు వచ్చారు కాబట్టి కుల వివక్ష వస్తుంది.
నేను ఎక్కడన్నా నేను అదే చెప్తున్నా.
మీరు ఆ!
మీరు తప్పుగా మాట్లాడుతున్నారు.
అరే! మీరు ఆ కులం రా, వీడు ఈ కులం రా అని మీలాంటి వాళ్ళు చెప్పబట్టే మనుషులనేది మర్చిపోయి ఆ!
ఓకే. యూట్యూబ్ మొత్తంలో యూట్యూబ్ మొత్తంలో యూట్యూబ్ మొత్తంలో నేను కులం గురించి మాట్లాడింది నువ్వు ఒక వీడియో చూపించండి.
హ్మ్.